ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. నంబర్ వన్ ఉర్లగడ్డలు. కాలీఫ్లవర్ వచ్చి ఒకటి నలభై, ముప్పై రూపాయలు కూడా ఇస్తా అన్నారు. బాగుంది cauliflower. Okay, wish all the best.
మన దగ్గర అయిపోయినట్టే సరుకు బాగుంటే అంతే, సరుకు బాగుంటే.
ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. డైలీ అప్డేట్ చేయబడును ధరలు. ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు కాయగూరల ధరలు అవసరము. మేము డైలీ అప్డేట్ చేస్తాము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రేయో శ్రేయోభిలాషులకు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి.
అదే పని
టమేటాలు టమాటాలు ఎట్లా?
కేజీ పదహైదు,
కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై రూపాయలు టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. ఎర్రగడ్డలు మూడు కేజీలు నలభై రూపాయలు, మూడు కేజీలు నూరు రూపాయలు, కేజీ ముప్పై ఐదు రూపాయలు. బాగున్నాయి, పర్లేదు. సంసారానికి బాగా సర్దొచ్చే ఎర్రగడ్డలు బాగున్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఫిరో క్యారెట్ ఏం రేటు? క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. వంకాయలు వంకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. క్యాప్సికమ్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై క్యాప్సికమ్. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు ముల్లంగి. బీరకాయలు బీరకాయలు చేత్తో తీసుకో. బీరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బీనీస్కాయలు కేజీ డెబ్బై, అర్ధ కేజీ ముప్పై ఐదు. నరేష్ ఇదో అట్లే తీసి కట్. ఇరవై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు అనంతపురం పాత ఊరు గాంధీ కాయగూరల మార్కెట్లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతి ఒక్క ఇంటికి ప్రతిరోజు కాయగూరల రేట్లు అవసరము. మేము డైలీ అప్డేట్ చేస్తాము. దయచేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay, wish you all the best. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, nine eight four nine five four one double four seven. Okay.